మేడం, సంగారెడ్డి జిల్లాలో జరిగిన ప్రమాదంపై కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో దాని గురించి మీరు మాట్లాడతారు.
సంగారెడ్డి జిల్లాలో పాశమైలారం అని పారిశ్రామిక వాడ ఉంది. దానిలో సిగాచి అని ఒక కంపెనీ మన ఇండియన్సే పెట్టారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో పెట్టారంట ఆ కంపెనీ. అయితే దాంట్లో మొన్న ఒక ప్రమాదం జరిగింది. ఒక నూట యాభై మంది ఉన్న భవనం ఒక పేలుడు సంభవించటం వల్ల కుప్పకూలిపోయింది. దానిలో కొంతమంది గాయపడ్డారు, నలభై మందికి పైగా చనిపోయారు, మిగతా వాళ్ళు రక్షించబడ్డారు. అయితే మామూలుగా అనుకున్నది ఏంటి అంటే రియాక్టర్ పేలి, అది ఫార్మాస్యూటికల్ కంపెనీ కదా, ఆ కెమికల్స్కి సంబంధించిన రియాక్టర్ పేలి ఆ పేలుడు దాటికి బిల్డింగ్ కూలిపోయింది అనేది ప్రాథమిక విచారణలో వచ్చింది. కానీ ఈరోజు దానికి సంబంధించిన ప్రతినిధులు ఏం చెప్తున్నారంటే రియాక్టర్ కూలిపోలేదు అని చెప్తున్నారు. మరి రియాక్టర్ కూలిపోయింది అంటే ఫ్యాక్టరీ యాజమాన్య లోపం కింద వస్తుంది. అందుకని చెప్పి వాళ్ళు ఆ బాధ్యత నుంచి తప్పుకోవటం కోసం అబద్ధం చెప్పారు చెప్తున్నారు అని అనిపిస్తుంది. మరి ఏమీ లేకుండా బిల్డింగ్ ఎంత పేలుడు ఎట్లా సంభవిస్తుంది?
ఎస్,
ఆ పేలుడికి బిల్డింగ్ ఎట్లా కూలిపోతుంది? అయ్యో చిన్న చితక ఏమన్నా కెమికల్స్ రియాక్షన్ జరిగి ఏదన్నా చిన్నపాటి పేలుడు వస్తే ఒక గోడ కూలిపోతుంది, లేకపోతే ఒక పాక్షికంగా దెబ్బతింటుంది, కానీ బిల్డింగ్ అంతా కూలిపోదు కదా.
ఎంత పెద్ద రియాక్షన్ అయి ఉంటుంది అక్కడ
అది రియాక్టరే పేలుంటుంది. కానీ వాళ్ళు ఏంటంటే నష్టపరిహారాలు ఇచ్చే విషయంలోనూ ప్రభుత్వం తీసుకునే చర్యల నుంచి తప్పించుకోవటానికి వాళ్ళు ఏదో కొంచెం నాటకం ఆడుతున్నట్లు అనిపించింది. సరే, ప్రమాదం జరగగానే సీఎం వెళ్ళారు. వెళ్ళి లక్ష రూపాయలు చనిపోయిన కుటుంబానికి నష్టపరిహారం ప్రకటించారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు ప్రకటించింది. సరే, ఇంకా కంపెనీ వాళ్ళు వచ్చేసేసి ఇవాళ ఏం ప్రకటించారంటే మనిషికి కోటి రూపాయల చొప్పున చెల్లిస్తాము అని చెప్పి చనిపోయిన కుటుంబాలకి చెప్పి, అలాగే ఎవరైతే వైద్యం తీసుకుంటున్నారో వాళ్ళ వైద్య ఖర్చులన్నీ మేము మేమే భరిస్తాము, అలాగే స్టాక్ ఎక్స్చేంజ్కి కూడా మేము లెటర్ రాసాము, తొంభై రోజుల పాటు ఫ్యాక్టరీని తాత్కాలికంగా మూసివేస్తున్నాము అని చెప్పి ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు.
చనిపోయిన కుటుంబాలకి
దానిలో ఈ చనిపోయిన వాళ్ళలో ఆ కంపెనీ యొక్క వైస్ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఆయన డెడ్ బాడీని తీసుకోవటం కోసం అని చెప్పి కంపెనీ యాజమాన్యం వచ్చారనమాట. అయితే అసలు ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి అనే దాని మీద ఒక శాస్త్రీయమైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది, నిష్పక్షపాతమైన విచారణ జరగాల్సి ఉంది. ఇప్పుడు ఇందాక నాకు పెద్ద టెక్నాలజీ తెలియదు కానీ నాకు వచ్చిన డౌటు, ఇప్పుడు ఒత్తి పుణ్యానికి ఒక బిల్డింగ్ ఎందుకు కూలిపోతుంది?
ఆబ్వియస్లీ అది లాజిక్ అసలు.
లాజిక్ జనరల్గా కెమికల్ ఫ్యాక్టరీస్లో ఇట్లా రియాక్టర్లు పే పేలుతాయి.
అవును,
ఇక్కడ కూడా అలాగే రియాక్టర్ పేలితేనే ఆ ఆ పేలుడు ధాటికి బిల్డింగ్ కూలిపోయింది అనేది ఒక ప్రాథమిక అంచనా. మరి వాళ్ళు వచ్చి వాళ్ళ ఇలా విడిగా చెప్తున్నారు. సరే, ఏం చెప్పినా ఈ ప్రమాదాలను అంచనా వేసేవాళ్ళు ఏదో ఒక నివేదిక ఇస్తారు.
యాజమాన్యం ముందుకొచ్చి ప్రెస్ ముందు ఏమైనా చెప్పిందా మేడం దీని గురించి అప్డేట్ ఏమైనా? అంటే ఈ రియాక్టర్ కాకుండా ఇంకేమన్నా గురించి చెప్పింటుందా?
అదే అదే ఎలా జరిగిందని చెప్పలేదు, కానీ రియాక్టర్ పేలు మట్టు కాదు అని చెప్పింది.
కాదు అంటుంది. ఓకే.
అంటే వాళ్ళ స్కిన్ వాళ్ళు కాపాడుకోవాలనుకున్నారు, వాళ్ళ డబ్బులు వాళ్ళు కాపాడుకోవాలనుకున్నారు. ఇంకా ఎవరికైనా చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, కోటి రూపాయలు ఇస్తున్నారు కదా మనిషికి, మళ్ళీ ఆ కుటుంబాలను ఆదుకుంటామని చెప్తున్నారు, మళ్ళీ పైగా ఈ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్ళకి చికిత్స చేయిస్తామని చెప్తున్నారు, ఇవన్నీ చెప్తున్నారు. కాబట్టి కోటి రూపాయలు అనేది మనకు చాలా పెద్ద విషయంలాగా అనిపిస్తుంది.
పెద్ద
అనిపించి ఈ తాత్విక మిగతా అన్నీ మర్చిపోతాం మనం, మిగతా అన్నీ మర్చిపోతాం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, అసలు ఒక కుటుంబంలో సంపాదించే మనిషి చనిపోతే అది కొడుకు కావచ్చు, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, కూతురు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చనిపోతే ఆ కుటుంబానికి ఎంత లాస్.
ఆ కోటి రూపాయలు తీర్చదు.
కోటి రూపాయలతో కాదు.
అవును.
మొన్న విమాన ప్రమాదాల్లో కూడా కోటి రూపాయలు అంటే ఎవరో ఒక మహిళ వచ్చేసేసి ఆ కోటి రూపాయలు ఏదో నేను ఇస్తాను, మా నాన్నను తెచ్చిమ్మని చెప్పి అడిగింది.
వావ్.
మరి ఆవేదన అలా ఉంటుంది.
ఎస్.
ఆ కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు వాళ్ళ వ్యధ వాళ్ళని అలా మాట్లాడిస్తుంది.
అవును.
ఇప్పుడు ఈ ఈ కోటి రూపాయలతోటి ఆ కుటుంబం ఎట్లా బతకాలి?
అవును.
ఇప్పుడు పిల్లలు ఉంటారు, చేతికి వచ్చిన పిల్లలు ఉంటారు, అంటే పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలి, పిల్లలు చదువుతూ ఉంటారు, వాళ్ళ చదువులు కంప్లీట్ చేసుకోవాలి. అసలు ఇప్పుడు ఈ ఈ భార్యల పరిస్థితి అయోమయంగా అయిపోతుంది. ఒక మనిషి లేని లోటు మనిషి లేని లోటే కదా.
అవును.
అందుకని ప్రమాదాలు జరగకోకుండా ముందస్తు చర్యలు ఎందుకు తీసుకోలేదు, ముందస్తు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు అనేది ఖచ్చితంగా యాజమాన్యాన్ని ప్రశ్నించాల్సి ఉంటుంది. ప్రభుత్వాలు కూడా ఆషామాషిగా వదిలేయకుండా వీళ్ళని ఇప్పుడు వీళ్ళని వీళ్ళ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని జప్తు చేయడం ద్వారా మాత్రమే, అంటే అవసరమైతే చట్టాల్లో మార్పులు తీసుకురావాల్సిందే. ఇంత పెద్ద ఫ్యాక్టరీ నైన్టీన్ ఎయిటీ నైన్లో స్టార్ట్ చేశారు, స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యి ఉంది అంటే అదేం చిన్న కంపెనీ, ఆషామాషి కంపెనీ అయితే కాదు.
కాదు,
మరి అలాంటప్పుడు వాళ్ళకి ఇది ఒకటే పరిశ్రమ ఉంది అని అనుకోవటానికి కూడా లేదు, వాళ్ళకి వే వేరే చాలా ఉండొచ్చు.
లేదు. అవును.
కానీ పాపం ఈ కార్మికుల పరిస్థితి ఏంటి, కుటుంబాల పరిస్థితి ఏంటి? మరీ ముఖ్యంగా ఇప్పుడు చిన్నపిల్లలు ఉండుంటారు, ఇప్పుడు పెళ్లి కాని కొడుకు అనుకోండి, తల్లిదండ్రులకి ఎంత బాధ, ఆ రోదన.
రోదన.
మళ్ళీ పెళ్ళి అయ్యి పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లల పరిస్థితి ఏంటి?
అవును.
యంగ్ విడోస్ అనుకోండి, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు వీళ్ళకి పిల్లలు ఉన్నారనుకోండి, ఈ పిల్లలు జీవితాంతం తండ్రి లేని లోటును భరించాల్సిందే కదా.
ఎస్.
అందుకని ఒకటికి రెండు సార్లు టెక్నికల్ ఇష్యూస్ ఏమీ లేకోకుండా చూసుకుని ఎర్రర్స్ ఏమీ లేకోకుండా చేయాల్సిన బాధ్యత యాజమాన్యాలది. ఇప్పుడు ఒక ఎంప్లాయీ ఇంటి దగ్గర బయలుదేరి ఆఫీస్కి అని పనికి బయలుదేరి ఆఫీస్కి వచ్చిన తర్వాత వచ్చే లోపు ఏం జరిగినా ఆఫీస్దే బాధ్యత.
అవును.
అక్కడ వర్క్ చేసిన తర్వాత మళ్ళీ వర్క్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన దాకా కూడా ఆఫీస్దే బాధ్యత. అంటే అతను ఆ డ్యూటీలో ఉన్నాడు.
ఎస్.
అలాగే విదేశాల్లో అయితే మనిషి ప్రాణానికి చాలా విలువ ఎక్కువ, ఆషామాషిగా తీసుకోరు. ఒక మనిషికి ఇట్లాంటి ప్రమాదం జరిగినప్పుడు ఏదైనా పరిహారం ఇవ్వాలి అంటే ఎలా ఆలోచిస్తారు అంటే, ఈ వ్యక్తి ఇప్పుడు పా పాతికేళ్ల వయసులో ఉన్నాడు, ఈ పాతికేళ్ల వయసులో ఇంత జీతం వస్తుంది ఇతనికి, ఇతను ఇదే మనిషి యాభై ఎనిమిది సంవత్సరాల పాటు లేదు అరవై సంవత్సరాల పాటు బతికుంటే గనక ఇతను ఎంత సంపాదించేవాడు, మధ్యలో టీఏలు డిఏలు ఇవన్నీ వేసుకుంటూ వెళ్తే జీతం ఎంత, ఎన్ని ఎన్ని హైక్లు వచ్చి ఉండేవి, అతను టేక్ హోమ్ శాలరీ ఎంత తీసుకెళ్ళేవాడు, అతనికి డిడక్షన్స్ ఎన్ని పోతున్నాయి, ఇవన్నీ లెక్క లెక్కగట్టి దానిని హ్యూమన్ లైఫ్ వాల్యూ అంటారు దాన్ని.
ఓకే.
ఈ హ్యూమన్ లైఫ్ వాల్యూ ని లెక్కగట్టి దాని ప్రకారం కాంపెన్సేషన్ ఇస్తారు వేరే దేశాల్లో. అంటే వేరే దేశాలు ప్రజల వైపున ప్రజల ప్రాణాలకి చాలా విలువిస్తాయి. మన దగ్గర అట్లా లేదు. కోచ్ చేస్తే గోడవతలు పడేసినట్లు మనం ఏ చచ్చిపోయినోడు మనోడు కాదు కదా, మన ఇంట్లో వాడు కాదు కదా అని చాలా నిర్లక్ష్యం వహిస్తారనమాట. ఈ హ్యూమన్ లైఫ్ వాల్యూని కనుక లెక్క కడితే అప్పుడు మాత్రమే ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుంది. అది కూడా ఆర్థికంగా మాత్రమే జరిగేది. ఇప్పుడు మొన్న గుజరాత్లో విమాన ప్రమాదం జరిగింది. ఈ విమాన ప్రమాదంలో టాటా ట్రస్ట్ వాళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తాము అని చెప్పి మళ్ళీ ఐదు వందల కోట్లతోటి ఒక టాటా ట్రస్ట్ సంక్షేమ నిధిని పెట్టి ఈ ఈ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు కుటుంబ సభ్యులకి ఏమైనా ఇబ్బందులు వస్తే, విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ఏదైనా ఇబ్బందులు వస్తే గనక ఈ ఐదు వందల కోట్ల నిధితోటి వాళ్ళ సంక్షేమం చూస్తాము. కేవలం భారతదేశ ప్రయాణికుల కుటుంబాలకే కాదు, విదేశస్తుల కుటుంబాలకు కూడా మేము చూస్తాము అని చెప్పి వాళ్ళు చాలా ముందుకొచ్చి చేశారనమాట. ఒక వ్యాపారస్తుడికి, ఒక బిజినెస్ పర్సన్కి ఆ మాత్రం మనసు ఉండాలి.
ఎస్.
అది లేకపోతే ఇప్పుడు ధైర్యంగా ఇప్పుడు ఈ ఈ ఈ చనిపోయిన వాళ్ళ వల్ల ఎంత ప్రొడక్టివిటీ వచ్చి ఉంటుంది.
ఆ ఫార్మాస్యూటికల్ కంపెనీ వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఈ పరిహారం సరిపోదు అనిపిస్తుంది నాకు.
హ్మ్.
అందుకని ఇంకాస్త పరి పరిహారము పెంచాలి. రెండోది, ఇలాంటి ప్రమాదాలు జరక్కోకుండా ఉండటం కోసం జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్తలు. యెస్.
వీళ్ళు జాగ్రత్తలు తీసుకునేటట్లుగా ప్రభుత్వాలు కూడా సహకరించాలి.
సహకరించాలి.
ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు తీసుకునే చర్యలకి ఈ పారిశ్రామికవేత్తలు సహకరించాలి.
యెస్.
ఇప్పుడు ఈ ఈ ఈ కంపెనీ వ్యర్థ వాయువుల్ని ఇష్టారీతిన వదులుతుంది అని, సేఫ్టీ మెజర్స్ తీసుకోవట్లేదు అని ఇంతకుముందు కూడా కంప్లైంట్లు వచ్చినాయి.
హ్మ్.
కానీ వాళ్ళు ఏవో లంచాలు ఇచ్చో అది చేసో ఇది చేసో మేనేజ్ చేసుకున్నారు.
మేనేజ్ చేస్తారు. అవును.
కానీ చివరికి చూసేసరికి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. అందుకని ఇలాంటి ప్రమాదాలు జరగకుండా, జరిగిన తర్వాత పరిహారం ఇచ్చే కన్నా జరగకుండా సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం అనేది చాలా అవసరమైన విషయం.
అసలు ఆ! అవును madam. Thank you. Thank you so much madam.
Thank you.